ఏంటంటే ఆమె ఒక మంచి ఉపదేశకురాలు. ఏమి ఉపదేశిస్తుంది? ప్రియమైన దేవుని వాళ్ళ, ఒకసారి మనం లెమూయేలు గురించి చూద్దామండి. లెమూయేలు అనగా అర్థం ఏంటంటే సమర్పించబడిన వాడు అని అర్థము. ఈ పేరు తన తల్లి అయినటువంటి బెత్షెబా సొలొమోను మహారాజుకు పెట్టినట్టుగా వాక్యానకర్తలు తెలియజేస్తా ఉన్నారు. చెప్దామా? సొలొమోన్ లెమూయేలు కాకుండా ఆయనకి ఇంకో ఉన్న పేరు ఏంటంటే సొలొమోన్. సొలొమోన్ అనేటటువంటి పేరుకు అర్థము సొలొమోను అనగా సమాధానము, శాంతి, నెమ్మది, భద్రత, క్షేమం అన్నటువంటి అర్థాలు ఉన్నవి. చూడండి, అతను పుట్టక ముందే దావీదుకు దేవుడు రివీల్ చేశాడండి. దావీదుకు దేవుడు రివీల్ చేశాడు కనుక తాను పుట్టిన తర్వాత దేశము నెమ్మదిగా సుభిక్షంగా ఉంది కనుక ఆ పేరు పెట్టారు. ఇంకో పేరుంది చెప్తారండి సొలొమోనికి? మీ అందరూ తెలుసు, చెప్దామా అమ్మా? యెదిద్యా. యెదిద్యా అనే పేరుకు అర్థం ఏంటంటే యెహోవాకు అత్యంత ప్రియమైనటువంటి వాడు, యెహోవాకు చాలా ఇష్టమైనటువంటి వాడు అని అర్థం అండి. ఈ పేరు ప్రవక్త అయినటువంటి నాతాను సొలొమోను మహారాజుకి దైవికంగా పెట్టినటువంటి పేరుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా ఇంకో పేరు చెప్తారండి, బుక్కే రాశాడు ఆ పేరు మీద, చెప్తారండి? చెప్పాలండి గట్టిగా. ప్రసంగి, a good teacher, a good preacher. ఆనాటికి ఈనాటికి ఎప్పటికీ లోకములో ఉన్న వారందరికీ కూడా ఆయన ఒక గుడ్ టీచర్గా ఉన్నాడండి. అయితే ఈ లెమూయేలు గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఎందుకు కొనియాడబడును? ఆమె లక్షణాలు చూస్తున్నాం కదా. మొట్టమొదట లక్షణం ఏం చెప్పాను? ఆమె మంచి ఉపదేశకురాలు. ఈ ఉపదేశకురాలు ఈ లెమూయేలుకి ఏం ఉపదేశం చేస్తుందో మనం చూద్దామండి. ఈ లెమూయేలు గురి చూడండి, ఆ తల్లి అతనికి ఉపదేశిస్తున్నటువంటి ఉపదేశాన్ని లెమూయేలు రాస్తున్నాడండి. అందుకే ఇందాక చెప్పాను, మొదటి 9 వచనాల్లో ఆమె ఏమి ఉపదేశించింది తన కుమారునికి తల్లి అని మనం చూస్తే, ఆమె ఏం ఉపదేశించిందంటే 3వ వచనం చదవండి అమ్మ దయచేసి మీరు. 31వ అధ్యాయం 3వ వచనం.
నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము.
చాలండి. ఇక్కడ 3వ వచనంలో చూడండి, నీ బలమును స్త్రీలకు ఇవ్వద్దు, నా కుమారుడవైన సొలొమోనా, నా కుమారుడా, నేను కష్టపడి ప్రార్థన చేసి నిన్ను సంపాదించుకున్నాను, నిన్ను పొందుకున్నాను, నా ప్రియమైన కుమారుడా, నేను ఉపదేశిస్తా ఉన్నాను నీకు, నేను ఉపదేశము చేయుదును. ఏంటో తెలుసా? నీ బలాన్ని స్త్రీలకు ఇవ్వద్దు, దాని వలన రాజులు నశించిపోయారు. అంటే ఈమె చిన్నప్పటి నుంచి తన కుమారుణ్ణి గొప్ప రాజు కావాలని, గొప్ప పరిపాలకుడు, పాలకుడు కావాలని ప్రార్థన చేస్తూ ఉపదేశిస్తూ తన బిడ్డకు, నాయనా నీవు స్త్రీల దగ్గరికి వెళ్ళొద్దు, వెళితే నీవు నశించిపోతావు. అది మొదట ఉపదేశం చేసింది. రెండోదిగా ఆమె ఏం ఉపదేశిస్తుందో తెలుసా? రెండవ ఉపదేశం చూడండి. ద్రాక్షారసాన్ని నువ్వు ఎక్కువగా తాగొద్దు, మద్యముతో నీవు మత్తుడై ఉండొద్దు నా కుమారుడా, ఎక్కువగా మందు తాగొద్దు నా కుమారుడా. ఎందుకు అనంటే 4వ వచనంలో చూడండి, రాజులకు కానీ అధికారులకు కానీ అది తగదు. ఒక అధికారము కలిగినటువంటి, ఒక బాధ్యతాయుతము కలిగి, ఒక బాధ్యత కలిగి ఉన్నటువంటి పనిలో ఉన్నప్పుడు, నీవు రాజుగా నీవు ఉంటున్నప్పుడు, 10 మందిని నడిపించే నాయకుడిగా నీవు ఉంటున్నప్పుడు, 10 మందికి నీవు తీర్పు చెప్పేటటువంటి వాడిగా నీవు ఉంటున్నప్పుడు, ఉన్నతమైన స్థితిలో నీవు ఉంటున్నప్పుడు, నీవు మద్యము త్రాగితే న్యాయాన్ని తప్పుతావు, క్రమాన్ని తప్పిపోతావు, అన్యాయం చేస్తావు, అక్రమం చేస్తావు, నీకు తెలియదు నాన్న. కాబట్టి మద్యము తాగొద్దు. ఒక నాయకుడిగా ఉన్నావు నీవు, చాలా మందిని నడిపించాలి. పరాయి స్త్రీ దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు, మద్యముతో నీవు నిండి ఉండొద్దు, ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నావు అని ఆమె ఇది రెండవ ఉపదేశం చేస్తూ ఉందండి. ఇక మూడవ ఉపదేశము ఆమె ఏం చెప్తుందో తెలుసా? 8, 9 వచనాలు చూడండి. 8, 9 వచనాల్లో ఆమె ఏం చెప్తుందో తెలుసా? మూగవారిని, దిక్కులేని వారిని నీవు వారికి న్యాయం చేయాలి.
దిక్కులేని న్యాయము జరుగు.
అంటే అర్థం ఏంటి? బీదలను, దరిద్రులను నీవు చూడాలి, వారి విషయమై దేవుని సన్నిధానంలో కనిపెట్టి నీవు మేలు చేయాలని చెప్తుందండి. తల్లి ఉపదేశిస్తుంది. ప్రియమైన దేవుని వారలారా, ఆమె ఉపదేశిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని వారలారా, మూడు విషయాలు ఉపదేశించిందండి ఫస్ట్ పాయింట్లో. ఇక రెండవ పాయింట్, మొదటి పాయింట్ ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని చెప్పుకున్న ఆమె లక్షణాలలో మొదటి లక్షణం ఏంటంటే ఆమె ఒక మంచి ఉపదేశకురాలు. రెండో విషయాన్ని నేను మీకు చెప్తాను, ఎందుకు ఆమె కొనియాడబడిందంటే రెండో విషయాన్ని మీకు చెప్తానండి. 10 నుండి 13 వచనాలు చూడండి. 10 నుండి 13 వచనాల్లో చూస్తే ఆమె నమ్మకస్తురాలుగా ఉందండి. చాలా ఫెయిత్ఫుల్ ఉమెన్, చాలా నమ్మకస్తురాలుగా ఉంది. ఆమె ఎవరికి నమ్మకంగా ఉందంటే తన భర్తకు నమ్మకంగా ఉందండి. ఆమె ఎవరికి నమ్మకంగా ఉందండి? ఆమె తన భర్తకు నమ్మకంగా ఉందండి. తన భర్త పట్ల ఆమె నమ్మకంగా ఉందండి. కొంతమంది అంటారు, మరి దేవునికి దేవుని కూడా నమ్మకంగా ఉండాలి కదా. భర్తకు నమ్మకంగా ఉంది. మరి దేవునికి పరిస్థితి ఏంటంటే, భర్తకు నమ్మకంగా ఉన్న స్త్రీ ఆటోమేటిక్గా దేవునికి నమ్మకంగా ఉంటుందండి. ఏంటండి? భర్తకు నమ్మకంగా ఉన్న స్త్రీ దేవునికి నమ్మకంగా ఉంటుంది. దేవునికి నమ్మకంగా ఉన్న స్త్రీ ఆటోమేటిక్గా భర్తకు నమ్మకంగా ఉంటుందండి. భర్తకు నమ్మకంగా ఉన్న స్త్రీ దేవునికి నమ్మకంగా ఉంటుంది. దేవునికి నమ్మకంగా ఉన్న స్త్రీ భర్తకు నమ్మకంగా ఉంటుంది. మీకు తెలుసా, ఎఫెసీలకు రాసిన పత్రికలో మనం చదివాం ఇందాక. ఎఫెసీలకు రాసిన పత్రికలో మనం చూస్తే స్త్రీకి పురుషుడు శిరస్సు అని చెప్పాడు. ఎట్ the same time స్త్రీకి పురుషుడు శిరస్సు, పురుషుడికి శిరస్సు ఎవరండి చెప్పాలి? పురుషుడికి శిరస్సు ఎవరు?
క్రీస్తు.
క్రీస్తే, దేవుడు. పురుషుడు దేవునికి లోబడాలి, పురుషుడికి స్త్రీ లోబడాలి. ఏంటండి? పురుషుడికి స్త్రీ లోబడాలి, పురుషుడు దేవునికి లోబడాలి. పురుషుడికే లోబడనటువంటి స్త్రీ దేవునికి లోబడుతుందా అండి? అందుకనే మహాజ్ఞాని ఏమని రాస్తున్నాడంటే, ఆమె నమ్మకస్తురాలు అంటూ ఉన్నాడండి. ఆమె నమ్మకస్తురాలుగా ఎవరికి ఉంది అని అంటే తన భర్తకు నమ్మకస్తురాలుగా ఉంది. చూడండి 12వ వచనంలో చూడండి, 12వ వచనంలో ఆమె తను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును కానీ కీడేమియు చేయదు.
తాను చేయదు.
ప్రియమైన దేవుని వారలారా, 13వ వచనంలో ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదుకును, తన చేతులారా వాటితో పని చేయును. ప్రియమైన దేవుని వారలారా, గమనించండి వాక్యాన్ని. ఆమె ఊపిరి ఉన్నంత కాలము భర్తకు మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. ఎంత నమ్మకం అండి. మేలు మాటల్లో, క్రియల్లో, ఆలోచనలో, తనకున్నా లేకపోయినా, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా, నమ్మకంగా ఉన్నా ఫెయిత్ఫుల్ ఉమెన్గా ఉంటుంది. అందుకే ఆమె కొనియాడబడుతూ ఉన్నది. 11వ వచనం చూడండి ఒకసారి, 11వ వచనం చదవండి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలగదు.
వెలితి కలగదు.
అంటే అతని సంపాదనకి, అతని అభివృద్ధికి, అతని ఉన్నత స్థితిలో వెళ్ళడానికి ఎలాంటి డోకా ఉండదండి. కారణం ఏంటంటే ఆమె అతనికి మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. ఎవరండి ఈమె? దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ.
యందు భయభక్తులు కలిగిన స్త్రీ.
మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. ఊపిరిపోయిన భర్తకు ఫెయిత్ఫుల్గా ఉంటుందండి. అందుకనే ప్రభు అంటాడు, మిమ్ములను దేవునికి నమ్మకమైన కన్యకలుగా ప్రదానం చేశానంటాడు.
ప్రభు అంటాడు, ఫెయిత్ఫుల్గా ఉండాలంటాడు. ఇక మూడో విషయాన్ని మనం చూస్తే, ఇక మూడో విషయానికి వస్తే ఎందుకు ఆమె కొనియాడబడుతుంది? ఒకటేమో ఆమె ఒక మంచి ఉపదేశకురాలుగా ఉంటుంది. రెండవదిగా ఆమె ఒక మంచి నమ్మకస్తురాలుగా ఉంటుంది. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? మూడో విషయాన్ని మీరు చూస్తే 14 నుండి 19 వచనాలు చూడండి. 14 నుండి 19 వచనాల వరకు చూస్తే ఆమె ఎంతో శ్రమించి కష్టపడి పనిచేసే స్త్రీగా ఉంటుందండి. కష్టాన్ని దాచుకోదామే, పనిని దాచుకోదామే. ప్రియమైన దేవుని వారులారా, చాలా కష్టపడి పని చేస్తుంది. చూడండి ఏం చేస్తుంది ఆమె. 17వ వచనంలో చూడండి. 17వ వచనంలో ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేస్తుందండి.
పనిచేయును.
పని చేయి. ఎవరి కోసం అండి ఆమె పని చేసేది? ఎవరి కోసం అండి అంటే ఆమె తన ఇంటి వారి కోసము. తన ఇంటి వారి కోసము ఎలాంటి పని చేస్తుంది ఆమె అని అంటే, ఆమె తన ఇంటి వారికి భోజనం సిద్ధం చేస్తుంది. అలాగే ఆమె తన పనికత్తెల కొరకు బత్తము సిద్ధం చేస్తుందండి. ఒక స్త్రీ ఇంట్లో గృహ నిర్వాహకురాలు, ఇంట్లో అందరు సంపాదించి డబ్బు తెచ్చి ఇచ్చినప్పుడు ఎట్లా ఉపయోగించాలో స్త్రీకి తెలుసు. తన ఇంట్లో పనివారు ఉంటే పనివారికి ఎలా డబ్బులు ఇవ్వాలో, పేదవాళ్ళు వస్తే పేదవారికి ఎలా చేయి చాచాలో భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఏం చేస్తుందండి? తన ఇంటి వారి కొరకు భోజనం సిద్ధపరుస్తుంది. అలాగే మీరు ఇంకా ఆమె ఏం చేస్తుందో 16, 17 వచనాల ప్రకారం, 16, 17 వచనాలు చూడండి. తోట పని, పొలం పనికి కూడా చేస్తుందండి. ఆమె తోట పని చేస్తుంది, పొలం పని కూడా చేస్తుంది. ఆమె పొలం పని కూడా చేస్తుంది. అంటే ఇప్పుడు పాస్టర్ గారు మమ్మల్ని పొలం పనికి వెళ్ళమంటావా అంటే లేదండి, లేదు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఆమె భర్తకు చేదోడు వాదోడుగా, భర్త కష్టంలో పాలు పంపులు పంచుకుంటుంది. భర్త కూడా ఏమి చేయాలి? భార్య కష్టంలో ఉన్నప్పుడు భార్యకు సాయం చేయాలి కదండి. ఈ రోజుల్లో కొంచెం మనము స్త్రీలకు మళ్ళా నన్ను వేరేగా తిట్టుకోకండి, నన్ను వేరేగా అనుకోకండి ప్రియమైన దేవుని వారులారా. కొంచెం ఇంట్లో పని చేసినాం అనుకో, కథ మీ పని వచ్చు కదా నీకు, చెలో వండు, చెలో చేయి, చెలో కానీ. అందుకే నాకు ఇంట్లో టీ కూడా పెట్టడానికి రాదు ప్రియ, నిజంగా చెప్తున్నా నేను. ఎప్పుడైనా పాస్టరమ్మ గారికి బాగాలేకపోతే ఖచ్చితంగా నేను సాయం చేస్తాను. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. చూడండి, కష్టంలో పాలు పంపులు పంచుకుంటుంది. భర్త కూడా ఏం చేయాలంటే భార్య కష్టంలో పాలు పంపులు పంచుకోవాలి. ఇక నాలుగో విషయం చెప్పి నేను ముగించేస్తాను ప్రియమైన దేవుని వారలారా.
యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడు విషయాలు మనం చూసాము. ఇక నాలుగో విషయము, నాలుగో లక్షణము, ఎందుకు ఆమె కొనియాడబడుతుంది అని నాలుగో విషయాన్ని మనం చూస్తే 20వ వచనం నుండి 27వ వచనం చూడండి. 20వ వచనం నుండి 27వ వచనంలో చూడండి. ఆమె ఒక మంచి గృహ నిర్వాహకురాలుగా ఉంటుందండి. గృహాన్ని నిర్మించుకునే విషయంలో, గృహాన్ని నడిపించుకునే విషయంలో, గృహాన్ని కాపాడుకునే విషయంలో ఆమె ఒక మంచి గృహ నిర్వాహకురాలుగా ఉంటుంది. చూడండి, 20వ వచనంలో ఒక ప్రశ్న ఏంటంటే, 20వ వచనంలో ఒక ప్రశ్న ఉంది చూడండి. 20వ వచనంలో ఒక ప్రశ్న ఏంటంటే, ఆమె గృహ నిర్వాహకత్వాన్ని అబ్జర్వ్ చేస్తుందండి. ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ గృహ నిర్వాహకత్వాన్ని అబ్జర్వ్ చేస్తుంది. ఎలా చేస్తుంది, ఏ విధంగా కాపాడుకుంటుంది కుటుంబాన్ని అని మనం చూస్తే అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయండి. 20వ వచనంలో చూడండి. 20వ వచనంలో ఆమె దీనులను దరిద్రులను పరామర్శిస్తూ ఉంది. అలాగే 22వ వచనంలో చూడండి, ఆమె పరుపులను సిద్ధపరచుకొని.